Sir, లేఖలో మీ bjp ని కూడా ఇరికిచ్చింది. అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఏ ప్రచారం అయితే bjp బీఆర్ఎస్ పార్టీ ఒకటే అని జరిగినప్పుడు అక్కడ bjp కి ఇబ్బంది అయింది. మళ్ళీ ఈ లేఖలో కేసీఆర్ గారు bjp నుంచి 2 నిమిషాలు మాత్రమే మాట్లాడిండు, కొద్దిసేపు ఎక్కువసేపు మాట్లాడితే బాగుంటుండే, ప్రజలు bjp బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని అనుకుంటున్నారు, bjp బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అదే మాట అనుకుంటా ఉన్నారు అని చెప్పి కల్వకుంట్ల కవిత అంటా ఉన్నది. ఇక్కడ మళ్ళీ ఒక చర్చ జరుగుతుంది కదా, నిజంగానే కల్వకుంట్ల కవిత ఈ అంశాన్ని తెరలేపింది కాబట్టి bjp బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అన్న చర్చ బలంగా జరుగుతుంది కదా.
ఒక్కటే కేసీఆర్ తెలికలోడు. నేను bjp ని తిడితే నా నోట్లు చూస్తారని ఆయన భయపడ్డాడు. ఎందుకంటే అది సూర్యుని వద్దకు వెలుగుతాను. bjp అనేది భారతదేశంలో సూర్యుడు వెలిగినట్టు వెలుగుతాను. ఆయనకి ఎరకలేదు, ఒక్క పొలగారు రాలేదు మీటింగ్ కానీ. 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళోడు వచ్చిండా రాలేదా అని చూస్తలేడు ఆయన. 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళోడు అన్న కాలిపోయాడా ఎవడన్నా? అదే అది తేదీప్యమానమై ఒక వెలుగు వెలుగుతుంది భారతదేశంలో. ఈ భారతదేశంలో వెలిగెలిగే పార్టీని సూర్యుని మీద ఉమ్మెత్తే ఎక్కడ పడుతుంది? ఆ సూర్యుని మీద ఉమ్మెత్తాం ఎక్కడ పడుతుంది?
ఇదైనా పడుతుంది కదా.
అది కేసీఆర్కు తెలిసి ఈ పొలకు తెలియదు. ఈ పొలకు తెలియక అలా రాసింది. మళ్ళా జైలు పోయింది కదా.
అవు.
జైలు పోతే ఈమె తప్పు చేసిన దానికంటే వాడు ఎవడో చేసిండని ఏమో. ఆ సంస్థలు స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు, ఏది ఏసీబీ కానీ లేకపోతే సిబిఐ కానీ ఏడీ కానీ, అది కాంగ్రెస్ పార్టీ కాలం నుంచి కూడా ఉన్నాయి ఆ సంస్థలు.
అవు. ఈడీ.
వాళ్ళు ఆనాటి నుంచి కూడా ఉన్నాయి కదా ఈనాటికి.
అవును.
ఇవాళ సోనియా గాంధీని కూడా ప్రశ్నించలేదు కదా వాళ్ళు, రాహుల్ గాంధీని కూడా ప్రశ్నించలేదు కదా. అందరిని ప్రశ్నించే అధికారం ఉన్నది వాళ్ళకి. ఏమైనా తప్పు కనిపిస్తే నెట్టుతారు, తప్పు లేకపోతే కోర్టులు తప్పు అని తేలితే, తప్పు లేదని తేలితే విడిచిపెడతారు.
యా సార్, అసలు ఈ దయ్యాలు ఎవరు? కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని అంటా ఉంది, అసలు ఈ దయ్యాలు ఎవరు?
అసలు దయ్యం ఉంటుందా? ఇప్పుడు మనకు రాక్షసులు దేవతలు, దేవతలు రాక్షసులు ఒక రూపాన్ని ఇస్తారు మనకేంటిది. ఈ సినిమాలో చూపెడతారు కదా, కొమ్ములు, గడ్డం, పండ్లు, ఇట్లా గట్టుండరా మనుషులు? ఉండరు. రావణాసురుడిని చూసినాం కదా, శూర్పణఖను చూసినాం కదా. శూర్పణఖ ఏమంటది? లక్ష్మణుని నన్ను పెళ్లి చేసుకోమంటది. అరే నేను వివాహితుడిని, నేను ఏకపత్ని వ్రతులము, మేము పెళ్లి చేసుకోము సుమా అని వాడు చెప్తాడు. నచ్చ చెప్తే నువ్వు చేసుకుంటావా, ఏం చేస్తావని వాడిని బలివంతం చేస్తే రాముణ్ణి అంటది మొట్టమొదటి. రాముని అంటే లక్ష్మణునికి ఉత్తరం రాసి నువ్వు వాడు పో అంటాడు. వాడు ముక్కు చెవులకు వస్తాడు. ముక్కు చెవులకు వస్తే పగ పడుతుంది. అది పగ పడితే రావణుడు లంకే నాశనం అయిపోయింది. శూర్పణఖ లంక నాశనం అయింది. ఈమె శూర్పణఖ అవుతుందా లేకపోతే కవితమ్మ అవుతుందా తేల్చుకోవాలి. ఈమె
ఇప్పుడు మీ ఉద్దేశంలో కేసీఆర్ చుట్టూ నిజంగా కల్వకుంట్ల కవిత సంబంధించిన లీక్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారా? అదే కుటుంబంలో ఉన్నారా?
అందులో ఏం కాలిపోయిందని లీకు దాని పేరు
మరి ఎట్లా లేక బయటకు వచ్చిందంటే ఏం చెప్తారు మీరే?
ఆమె ఇచ్చుకున్నదో.
ఇప్పుడు లేఖ ఎవడు లేఖ రాసినా కూడా మా నాయన సపోర్ట్ చేస్తలేడు అని మళ్ళీ కాపీ వీళ్ళకి ఇచ్చుకున్నదో.
ఓకే.
ఇప్పుడు లేఖ రాసిన ఆయన ఏం రెస్పాన్స్ రాలేదు కదా. ఈ రాబిడ్డ అని పిలిచిండా? ఇప్పుడు రాబిడ్డ అని పిలిచిండా?
పిలవలేదు.
పిలవకపోతే ఈమె వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఒకటి ఇచ్చి లీక్ అన్నది ఏం పోయింది?
అంతే అంటారు.
ఏం కాలిపోతుందా? అందులో ఏమున్నదని వీళ్ళని వలగాంతాన్లు కల్వకుంట్ల వాళ్ళు అందరూ కలిసినా కూడా అది రేవు వచ్చేటట్లేదు.
అంతే.
అది కొంగలు దొక్కిన మడుగైంది, కొంగలు దొక్కిన మడుగైంది. దాని ముఖాన్ని ఎవరు కానరు కాక కానరు.
సరే, ఇప్పుడు కవిత ముందున్న ఆప్షన్ ఏంది? ఆమె ఏం చేస్తే ఆమె రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని మీరు అనుకుంటారు? ఇంకేమైనా ఉంటుందా ఆమె భవిష్యత్తు?
కేసీఆర్కే భవిష్యత్తు లేదా, కవితకి ఎక్కడి నుంచి వస్తుందా?
సార్ ఏజ్ ఉంది కదా సార్, ఇంకా 20-30 ఏళ్ళ వరకు ఆమె రాజకీయం చేయొచ్చు.
20-30 ఏళ్ళు ఉంటే ఏం చేస్తావు నువ్వు? నీ పిల్లలు పెంచుకో అంతలా అయితే. ఇంకా 4 రోజులు అయితే వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళని దగ్గర రానియరు. ఇది జైలు పోయింది మా అవ్వ మా అమ్మ మా అవ్వ మా అవ్వ మా అవ్వ వాడు నా పెళ్ళాం కూడా నన్ను పెళ్లి చేసుకున్నది కూడా వెళ్ళిపోద్దని అనుకుంటారు. పిల్లలు ఇయ్యరు ఈమెకు. ఈమె పోతే ఇద్దరు కొడుకులు ఆమెకు, కోడళ్ళు కూడా రారు ఈమె పోతే. వాళ్ళ దగ్గర కూడా పోకు నువ్వు. కిందకో మీదకో 4 వద్దులు అలిగో గూలిగో మీ నాయన దగ్గరికి పోతానన్న కాంతడు, లేకపోతే నీ భర్తతో నన్ను కాపురం చేసుకో తప్ప నీకు రాజకీయం లేదు, నీకు జీవిత చరిత్ర లేదు, నీకేమీ లేదు. ఇదివరకే అదనంగా వచ్చింది నీకు, నీకు వచ్చింది అదనము. నువ్వు
ఇప్పుడు కొత్త పార్టీ పెట్టడానికి రెడీ అవుతుండగా తెలంగాణ బహుజన సామాజిక పార్టీ అంట, బీసీ జెండా పట్టుకోబోతుందంట, నీలిరంగి కలర్ జెండా ఉండబోతా ఉందంట, జూన్ 2న ముహూర్తం అంటా ఉన్నారు. ఈ ప్రచారం జరుగుతూ ఉంది. ఏమైనా వర్కౌట్ అవుతుందా?
ఎట్లయితుందా? ఎట్లయితుందో అన్న. ఇప్పుడు అంబేద్కర్ పార్టీ పెట్టిండా? అంబేద్కర్ సిద్ధాంతకర్త, అంబేద్కర్ కంటే గొప్పోడు ఎవరు లేడు. మీరు చూసిన గాంధీ విగ్రహం ఎవడు పెడతలేడు, గాంధీ విగ్రహం పెడతలేడు. నేను స్వాతంత్రాన్ని తెచ్చిన అంటాడు కదా, గాంధీ విగ్రహం పెడతానులా, నెహ్రూ విగ్రహం పెడతానులా, ఇందిరాగాంధీ విగ్రహం పెడతానులా, ఇందిరాగాంధీ విగ్రహం పెడతానులా, పెడతలేరు. రాజీవ్ గాంధీ విగ్రహం పెడతానులా, పెడతలేరు. విగ్రహం ప్రతి గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఉన్నది ఎందుకున్నది? ఒక్కసారి ఆలోచించుకోవాలి. సర్వీస్ ఓరియంటేషన్లో అంకిత భావానికి పుట్టేది కీర్తి. ఆ కీర్తి ఉన్నదా మీకు? కీర్తి ప్రతిష్ఠ ఉన్నదా? 30 ఏళ్ళు ఒంటరి పోరాటం చేసిన మందకృష్ణ, ఆయనకు అవార్డు వచ్చింది. ఆయన మాదిగ జాతి ఒక కుల మీటింగ్కు సాక్షాత్ ప్రధానమంత్రి వచ్చిండు, రప్పించగలిగిండు. 30 ఏళ్ళు నిష్ఠతోని ఏం తిన్నాడో, ఏడబన్నాడో, ఏడున్నాడో నిష్ఠతోని తన జాతికి తను అనుకున్నది సాధించిండు. నువ్వేం సాధించినావు? అనేక మంది త్యాగాల ఫలితంతో, అమరవీరుల ఫలితంతో వచ్చిన తెలంగాణకు మీరు హక్కు భుక్తి లైన్లు మా పిల్లల జీవితాలు బాగుపడతాయి అని ప్రజానీకం ఉద్యమం చేస్తే మీ కేసీఆర్ పిల్లలు బాగుపడరు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. అంతే తప్ప ఇంకేముంటుంది? వీళ్ళకేముంటుంది? వీళ్ళదేంటి?
కాదు, రేపు పొద్దుగాల పొరపాటున పార్టీ పెడితే అయ్యన్ బద్నాం చేసి అడుగు ముందుకేసే అవకాశం ఉంటుంది కదా.
ఇప్పుడు అనేక పార్టీలు పెట్టిండ్లు, అవి అనేక మంది పార్టీలు పెట్టిండ్లు, అవేమన్నా కనిపిస్తాయా?
ఇప్పుడు అవసరమైతే 10 ఏళ్ల కాలం పాటు మా అయ్యనే ఆగం చేసిండు, మోసం చేసిండు, అందుకే నేను బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టినా, ప్రజల కోసం పెట్టినా అంటది.
ఇప్పుడు ఇదివరకే మమ్మల్ని మోసం చేసిననే తెలంగాణ ప్రజలు ఓడిస్తే ఆయన పోయాడ ఉంటే, ఆయనను ఓడిస్తే ఆయన ముఖం లేదు, ఆయన ముఖం చెల్లకుండానే ఇక మళ్ళీ మా నాయన ఆగం చేసిందని చెప్తే ఇంటరా? మీ నాయనకి ఏముండేపటికి మీ నాయన ఏమన్నా ఉంటే ఉంటుంది. ఆయనే టీఆర్ఎస్తోని, టీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమంతో పుట్టిన పార్టీ, అందుకనే ఈ టీఆర్ఎస్ అద్దురు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారుల పార్టీ ఇది అని ఆయనే నమ్మకదాన్ని బీఆర్ఎస్ చేశారు. ఆయనకే నమ్మకం కుదరదా? టీఆర్ఎస్ నా దగ్గర ఉంటుంది, నా దగ్గర ఉంటుంది అందరి పార్టీ అని ఆయనకే నమ్మకం కుదరదా? నీకెట్ట అవుతుంది?
సార్.